Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil 4 ఎకరాల Battai Thota తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Dambar road కాకుండా అలాగే మట్టి రోడ్ కూడా ఉంది. దీనికి రెండు రోడ్లు ఉన్నాయి. ఒకటి డాంబర్ road, village to village running road bit, ఒకటి మట్టి రోడ్ ఉంది, 10 10 12 ఫీట్ల రోడ్డు. 2-3 సంవత్సరాల మొక్కలు ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు, అక్కడ వెనక బ్యాక్ సైడ్ కంప చెట్ల దగ్గర నుంచి ఇటు చుట్టూ ఉంటుంది అనమాట ల్యాండ్ వచ్చేసి. టోటల్గా రోడ్ ఫేసింగ్, డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, మట్టి రోడ్ ఫేసింగ్ కూడా ఉంటుంది కొంచెం. హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 50 కిలోమీటర్లు. సెకండ్ రోడ్ వచ్చేసి ఇది మట్టి రోడ్ అనమాట. మల్లెపల్లి నుంచి 30 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఏకర్ ప్రైస్ వచ్చేసి 28 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫర్ మోర్ డీటెయిల్స్ గురించి. చూస్తున్నారు కదా, ఇది మట్టి రోడ్ అనమాట. ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వరకు ఉంటుంది అనమాట. ఇట్లా చుట్టూ తిరిగి అక్కడ వెనక వేప చెట్టు దగ్గర నుంచి ఇట్లా కంప చెట్ల వరకు ఉంటుంది ల్యాండ్. టోటల్గా డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, మట్టి రోడ్ ఫేసింగ్ ఉంటుంది. 4 ఎకరాలు, village to village running road bit, Peddavoora mandal, Nalgonda district, హైదరాబాద్కి 130 కిలోమీటర్లు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 28 లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని అమ్మాలనుకునే వాళ్ళు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే కొనాలనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీని అమ్మాలనుకునే వాళ్ళు మీ ప్రాపర్టీ వీడియో, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వాట్సాప్లో షేర్ చేయండి. Thank you, thank you for watching this video, friends.